Karivena TV channel చూస్తున్న అందరికీ స్వాగతం, శుభస్వాగతం. శ్రీశైలం, వారణాసి, శిరిడీ, భద్రాచలం, రామేశ్వరం, తిరుపతి, బృందావనం, త్రిపురాంతకం, యాదగిరిగుట్ట లాంటి karivena అన్నదాన సత్రాల్లో ప్రతిరోజు మన బ్రాహ్మణ బంధుమిత్రులు దైవ దర్శనం చేసుకుని భోజనం చేస్తున్నారు. karivena satram గురించి, సేవల్లో నాణ్యత గురించి వారి వారి అభిప్రాయాలు తెలుసుకోవడం మన విద్యుక్త ధర్మం. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇంకా మెరుగైన సేవలు అందించడానికి సత్రం స్టాఫ్కి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అలాంటి వారి అభిప్రాయాలు వారి మాటల్లోనే వినండి.
ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
హైదరాబాద్ నుంచి.
ఇక్కడ భోజనం అది ఎలా ఉంది సార్?
బాగుందమ్మా, చాలా బాగుంది.
పదార్థాలు అవి
చాలా బాగున్నాయి.
చాలా తృప్తిగా ఉన్నాయి. చాలా చక్కగా వడ్డన చేశారు. ఈ స్టాఫ్‌ని మేము వారణాసిలో కూడా చూసాము. సంతోషంగా అనిపించిందండి.
మీ సలహాలు, సూచనలు ఏమన్నా ఉంటే?
ఏమీ లేవండి. ఈ karivena వారి సత్రంకి సలహాలు ఇవ్వక్కర్లేదు మేము అసలు. శ్రీశైలంలో మనం మేము వెళ్తూ ఉంటాము. కాశీలో వెళ్తూ ఉంటాము. ఇక్కడ మొదటిసారి రావడం. చాలా సంతోషము.
నమస్కారం అండి. ఓం నమో వెంకటేశాయ. ఏ ఊరు నుంచి వచ్చారు మేడం?
మేము కర్నూలు నుంచి వచ్చామమ్మా.
ఇక్కడ మన భోజనాలు అవి ఎలా ఉన్నాయి మేడం? karivena satram భోజనాలు అవి
చాలా బాగున్నాయమ్మా. ఈ రిసీవింగ్ బాగుంది. అండ్ సర్వీసింగ్ బాగా ఇచ్చారు. ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ అవ్వడం అంతా కూడా చాలా బాగుందమ్మా.
పదార్థాలు అది వడ్డించారు.
చాలా టేస్టీగా ఉన్నాయి. సత్రంలో కూడా మేము ఇంట్లో చేసుకుని తిన్నంత టేస్టీగా అనిపించింది. చాలా బాగుందమ్మా. సలహాలంటే karivena సత్రానికి సలహాలు ఇవ్వటం అనేది ఈ రోజు మనం ఇస్తే బాగుండదు. మన డాక్టర్ వేణుగోపాల్ గారు వారికి వచ్చిన తర్వాత సత్రం ఇంకా బాగా మంచి అభివృద్ధి అయింది. చాలా బాగా అన్ని చోట్ల భోజన వసతులు కనపాయాది. మన బ్రాహ్మణులకి ఎక్కడైనా కూడా అన్ని ఏర్పాటు చేయటం కూడాను సార్ ఆధ్వర్యంలో బాగా జరుగుతూ ఉంది. వారి తరపు నుంచి కూడా వచ్చిన వాళ్ళకు కూడా మంచి రిసీవింగ్ ఇవ్వటం, స్టాఫ్ అంతా కూడా మీరు ముందు సహకరించటము, మీ ద్వారా ఇంకా అభివృద్ధి కావటము సత్రం కూడా చాలా చాలా బాగుంది.
ధన్యవాదాలు మేడం.
ఓకే అమ్మా.
మీకు భోజనాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? భోజన సదుపాయాలు ఎలా ఉన్నాయి? క్వాలిటీ ఎలా ఉంది? ఏమైనా ఎలా ఉంటే అది చెప్పండి అందులో.
చక్కటి వసతి, రూములు కూడా అవైలబుల్గానే ఉన్నాయి. మంచిగా సరిపోయేటట్టు భోజనం అయితే చక్కగా ఇంట్లో భోజనం చేసినట్టే, మేము కాశీలో భోజనం చేసేటట్టు ఎలా ఉందో అలాగే ఉంది.
ఏమి తేడా లేదు.
మంచి రుచిగా భోజనం బ్రహ్మాండంగా అడిగి ఒకటికి నాలుగు సార్లు వచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా వర్షం చేసేటువంటి వంట చేసేటువంటి బ్రాహ్మణులు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా శ్రద్ధగా చేస్తున్నారు వాళ్ళు.
తీసుకుంటురా. వాయిస్
వాళ్ళ శ్రద్ధాభక్తులతోటి మనం చాలా సంతోషం అనిపిస్తున్నది.
మళ్ళీ మళ్ళీ రావాలనే అనుకుంటున్నాము. ఇంకెవరైనా మా వాళ్ళొస్తే ఇదే అడ్రస్‌కు చెప్పాలని మా కోరిక. చాలా వసతులు అన్నీ బాగున్నాయి. ఇంకా ఇంతకంటే ఇంకా పెద్దగా కడితే ఇంకా చాలా మంది వస్తారు. చాలా బాగుంది అన్ని వసతులతో. భోజనం చాలా బాగుంది. ఇంతవరకు చాలా చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. వంటలు అన్నీ బాగున్నాయి.
భోజనాలు ఎలా ఉన్నాయి సార్?
భోజనాలు బాగానే ఉన్నాయి స్వామి. వచ్చిన వాళ్ళు రిసీవింగ్ గారు ఏదైనా బాగుంది. కాకపోతే ఏంటంటే ఆన్లైన్లో వచ్చినటువంటి నెంబర్లు ఇవన్నీ పెట్టినప్పుడు ఇదివరకు మీ సత్రంలో రూములు అవన్నీ అకామిడేషన్ బాగుండేది. ఇప్పుడు సత్రం మార్చారు కదా అని చెప్పి కాస్త రూములు అవి ప్రొవిజన్ లేదు. అయితే ఏంటంటే సాధ్యమైన మటుకు అవి కూడా వచ్చి ఏర్పాటు చేస్తే యాత్రికులు కూడా కొంచెం వస్తూ ఉంటుంది. భోజన పరంగా కానీ టిఫిన్ పరంగా కానీ యాత్రికులకి మంచి సహకారం అందిస్తున్నారు. అలాగే 10 మంది దాతలు కూడా మీకు సహకరించి ఇంకా ఉన్నతంగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
karivena satram సేవలు నచ్చినట్లయితే మన karivena YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులందరితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఎప్పటికప్పుడు మీకు karivena సత్రాల సమాచారం లభిస్తుంది. అందరికీ ధన్యవాదాలు.